వేములవాడ పట్టణ ప్రజలకు, సోదరి సోదరిమణులకు మరియు కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకు, సోదరి సోదరిమణులకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రజలందరూ పండగలను ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని జరుపుకోవాలని మరియు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, ప్రత్యేకంగా వారి ఆశీర్వాదంతోని వైభవంగా జరుపుకోవాలని మరియు సుభాష్ నగర్ ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, వివిధ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు అందరూ సుఖ సంతోషాలుగా జరుపుకొని అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని మరోసారి బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.